రైట్, హైకోర్టు జడ్జిల ఫోన్ల ట్యాప్. అబ్బాబ్బా, ఇది మారారు బాబు ఇల్లుగా. నాంపల్లి కోర్టు దృష్టికి తీసుకెళ్లిన పోలీసులు. రాధాకిషన్ రావు కస్టడీ పిటిషన్ పై వాదనల సందర్భంగా ప్రస్తావన. వారం రోజుల కస్టడీ కోర్టు, వారం రోజుల కస్టడీకి కోర్టు అనుమతి. ఇవాళ పోలీస్ కస్టడీకి రాధాకిషన్ రావు పోలీసుల అదుపులో OSD Venugopala Rao కూడా కనబడతా ఉన్నాడు. ఇది పరిస్థితి. నాంపల్లి కోర్టుకు తీసుకొచ్చారు. ఎంత చూడండి, హైకోర్టు జడ్జిల ఫోన్ ట్యాప్ అంటే వీళ్ళని ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. ఇక ఏమన్నా ఉందా? ఇంకా హైకోర్టు జడ్జిల ఫోనే ట్యాప్ చేశారంటే వీళ్ళు ఏం చేయలేదు అది చెప్పండి. నేను ప్రజలతోనే డైరెక్ట్ ఒక విషయం అడుగుతా ఉన్నా. కేసీఆర్ పరిపాలనలో కేసీఆర్ కుటుంబం పోలీసు వ్యవస్థను చేతులకు తీసుకొని అధికారులను వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాడుకొని చెయ్యని పాపాలు ఏంటివో చెప్పండి. వాళ్ళు చెయ్యని పనులు ఏంటి ఉన్నాయి? వాళ్ళు చెయ్యని మోసం ఏది ఉంది? వాళ్ళు చెయ్యని దోపిడీ ఏది ఉంది? వాళ్ళు చెయ్యని దుర్మార్గాలు ఏమన్నా ఉన్నాయా ఈ రాష్ట్రంలో? అంటే నువ్వు చివరికి హైకోర్టు జడ్జీలను కూడా వదలలేదు, నిరుద్యోగులను వదలలేదు, ఎవరిని వదలలేదు వీళ్ళు. వీళ్ళు మామూలు మూడోసారి గనక బై మిస్టేక్లో వీళ్ళు గెలిచి ఉంటే పరిస్థితి రాష్ట్రంలో ఒక ఘోరాతి ఘోరమైనటువంటి పరిస్థితులు నెలకొల్గేవి. వాళ్ళు మనుషులను చంపేదాకా కూడా వదలపోరు. అంత ప్రమాదకరమైనటువంటి వ్యక్తులు వాళ్ళు. వాళ్ళ మీద జాలి దయ చూపించి ప్రజలు మళ్ళీ పోతే ఇక ఎంత ఘోరంగా ఉండేది. 7 లక్షల కోట్ల అప్పులు, విద్యుత్ సంస్థల కథం, ఏమి చేసిన ఘోరం, నదులు నీళ్లు తెస్తామని నీళ్లు కథం, ఉద్యోగాలు కథం, ఈ రాష్ట్రం బతుకులే కథం చేసిన నాయకులు వాళ్ళు. ఏం చేసిరు ఒకసారి మీరు చూడండి. హైకోర్టు జడ్జిల ఫోన్లు ట్యాప్ చేసిరంట వీళ్ళని. కోర్టు ఏం నిర్ణయం తీసుకుంటుందో వాళ్ళ ప్రజలు నిర్ణయం తీసుకున్నారు, వాళ్ళ పండబెట్టి తొక్కి. కోర్టు ఏం నిర్ణయం తీసుకుంటుందో మనం చూద్దాం. నాంపల్లి కోర్టు దృష్టికి తీసుకువెళ్ళినటువంటి పోలీసులు రాధాకిషన్ రావు కస్టడీ పిటిషన్ పై వాదనల సందర్భంగా ప్రస్తావన. వారం రోజులు కస్టడీ కోరిన కోర్టుకు కస్టడీకి కోర్టు అనుమతి. ఇవాళ పోలీస్ కస్టడీకి రాధాకిషన్ రావు పోలీసుల అదుపులో OSD Venugopala Rao ఉన్నాడు. అయితే ఫోన్ ట్యాపింగ్ మీద కాదు, వాటర్ ఈ తర్వాత చూద్దాం ఇది సంగతి. ఇది మొత్తం అసలు చదివేద్దాం. హైకోర్టు జడ్జిల ఫోన్లను కూడా ప్రణీతరావు ట్యాప్ చేసినట్లు పోలీసులకు అనుమానిస్తున్నారు. టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావు కస్టడీ పిటిషన్ పై వాదనలో సందర్భంగా పోలీసులు ఈ విషయాన్ని నాంపల్లి కోర్టు దృష్టికి తీసుకెళ్లినట్టు తేలింది. రాధాకిషన్ రావు 10 రోజుల పాటు కస్టడీ, రాధాకిషన్ రావును 10 రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని కోరుతూ నాంపల్లి కోర్టులో పోలీసులు పిటిషన్ వేయగా దానిపై వాదనలు మంగళవారం పూర్తయ్యాయి. అంటే వాదనల సందర్భంగా పోలీసులు కోర్టుకు కీలక వివరాలు వెల్లడించారు. రాజకీయ నాయకులు, ప్రైవేటు వ్యక్తులతో పాటు హైకోర్టు జడ్జిలను కూడా ప్రణీతరావు ట్యాపింగ్ చేసిందని, ప్రణీతరావు టీము ట్యాప్ చేసిందని పోలీసుల తరపున పీపీ వాదనలు వినిపించినట్టు తెలిసింది. అంటే టాస్క్ ఫోర్స్ డీసీపీగా రాధాకిషన్ రావు చేసినటువంటి ఆపరేషన్స్ ను గురించి ఆధారాలు సేకరించాల్సి ఉందన్నారు. ఆయనను కస్టడీకి ఇవ్వాలని పీపీ కోరారు. అంటే మునుగోడు, హుజూరాబాద్, దుబ్బాక ఎలక్షన్ సమయంలో రాధాకిషన్ రావు కీలక పాత్ర పోషించినట్టు కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. కాగా రాధాకిషన్ రావు కస్టడీ పిటిషన్ పై వాదనలు ముగియగా కోర్టు బుధవారం తీర్పు ఇచ్చింది. ఆయనను వారం రోజుల పాటు పోలీస్ కస్టడీకి అప్పగించి దీంతో గురువారం ఉదయం చంచల్గూడ జైలు నుంచి రాధాకిషన్ రావు పోలీసులకు తమ కస్టడీలోకి తీసుకోనున్నారు అని చెప్తా ఉన్నారు. ఇది పరిస్థితి. నేను ఏం చెప్తున్నంటే, ఒకవేళ కేసీఆర్ నిజమైనటువంటి రాజకీయ నాయకుడైతే, ఒక పోరాట యోధునిగా తెలంగాణ రాష్ట్రం తెచ్చినట్టుంటే, ఈ తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి జరిగి ఉంటే, ప్రజలకు ఈయన దగ్గర ప్రజలకు అందుబాటులో ఈ ముఖ్యమంత్రి ఉంటే, ప్రజా సమస్యలు తీర్చగలిగి ఉద్యోగాలు ఇవ్వగలిగి ఈ రాష్ట్రంలో ప్రజలను అంటే తమ కుటుంబం ముందలకు రాజకీయంగా తరతరాలకు ఎదగడానికి సంపాదించుకున్నటువంటి కేసీఆర్ ఈ రాష్ట్ర ప్రజలను పట్టించుకొని గనక ఉంటే ఇది ఈ ఘోరాలు, ఈ ఫోన్ ట్యాపింగ్ ఘోరాలు చేసి దుబ్బాక ఉప ఎన్నికలు కానీ, మునుగోడు ఉప ఎన్నికలు కానీ, లేదంటే హుజూరాబాద్ ఉప ఎన్నికలు జరిగినప్పుడు ఈ ఉప ఎన్నికల్లో ఈ ఫోన్ ట్యాపింగ్లు చేసి వాళ్ళ డబ్బులు పట్టుకొని, లేదంటే ఎవరు ఎవరి దిక్కు మాట్లాడుతున్నారు, ఎవరు ఎక్కడి దిక్కు ఓటు వేస్తున్నారు అనేటువంటి విషయాలను కూడా వీళ్ళు అంటే ఫోన్ ట్యాపింగ్ల ద్వారా విని అవి పసిగట్టి వాళ్ళను దాన్ని కూడా దెబ్బకొట్టి గెలవడానికి ప్రయత్నం చేసిరు. ఇలాంటి మోసపూరితమైనటువంటి గెలుపు మనుషులు చేయాల్సినటువంటి పని కాదు. ప్రజాస్వామ్యంలో ప్రజల తీర్పుకు విలువ లేకుండా ప్రజల తీర్పును కూడా మోసం చేయగలిగినటువంటి అత్యంత దుర్మార్గులైనటువంటి ఈ కేసీఆర్ కుటుంబం చేసినటువంటి పాపాలు ఇన్ని అన్ని కావు ఈ రాష్ట్రంలో అని ప్రజలు ఎప్పటికీ ఇలాంటి విషయాలను మర్చిపోరు అని చెప్పి మీకు తెలుసు. నేను కూడా చెప్తా ఉన్నా.